దశావతారాలలో ఏడవ అవతారం శ్రీరాముడు. ఆదర్శ పురుషుడు, ధర్మానికి నిర్వచనమై వచ్చిన విష్ణువు అవతారం ఇది. భూమి మీద రాక్షసరాజు రావణుడు తన బలంతో దేవతలకే కష్టం తలపెట్టాడు. వేదాలు చదువుతూనే దేవతలపై దాడులు చేస్తూ విశేషంగా ఋషులు తపస్సు చేసే యజ్ఞాలను భగ్నం చేయడం మొదలుపెట్టాడు. రావణుడికి శివుడి ఆశీర్వాదంతో ఒక వరం ఉంది. దేవతలు, రాక్షసులు, గంధర్వులు ఎవ్వరూ నన్ను చంపలేరు అని చెప్పాడు. కానీ మనుషుల గురించి మాత్రం ఏం చెప్పలేదు. అందుకే విష్ణువు ఒక మానవుడిగా అవతరించాడు. అదే రామునిగా. అయోధ్య అనే రాజధానిలో ఇక్ష్వాకు వంశానికి చెందిన దశరథ మహారాజు తన భార్య కౌసల్యాదేవి ద్వారా రాముణ్ణి పొందాడు. రాముడు ఓ రాజకుమారుడే కాదు, అతడు ధర్మానికి రూపం, శాంతి కోసం యుద్ధం చేయగలిగిన శక్తి. బాల్యంలోనే తపస్సు చేసి విశ్వామిత్ర మహర్షికి తోడుగా వెళ్ళి రాక్షసులను సంహరించాడు. సీతాదేవిని స్వయంవరంలో గెలిచి పెళ్లి చేసుకున్నాడు. రాముడు సింహాసనం ఎక్కబోతున్న వేళ అతని సత్యవంతమైన తండ్రి దశరథుడు భార్య కైకేయి మాట మేరకు రాముడిని 14 సంవత్సరాలు అరణ్యవాసం విధించాడు. రాముడు తండ్రి మాట కోసం సింహాసనం త్యాగం చేశాడు. ఇది ఒక కొడుకు ఎలా ఉండాలి అనే ఉదాహరణ. అరణ్యంలో నివసిస్తూ ఉన్న సమయంలో రావణుడు సీతాదేవిని అపహరించాడు. ఈ సంఘటన ఒక వ్యక్తిగతమైన బాధ కాదు, ఇది ధర్మానికి అడ్డుదారిగా జరిగే దుష్టకార్యం. అయితే అప్పుడు రాముడు ఏం చేశాడు అంటే, వనరసేన సుగ్రీవ హనుమాన్ సహాయంతో సముద్రాన్ని దాటి రావణుడి లంకను చేరి ఒక భారీ యుద్ధం ద్వారా రావణుణ్ణి సంహరించాడు. రాముడు రాక్షసులను చంపినాడు కాదు, రాముడు ధర్మానికి వ్యతిరేకంగా నిలిచిన వ్యక్తిని శిక్షించాడు. వివాహంలో భార్యపై ప్రేమ, తండ్రిపై గౌరవం, సోదరులపై బంధం, ప్రజల పట్ల బాధ్యత ఇవన్నీ రాముడిలో ఉన్న విలువలు. యుద్ధం తర్వాత సీతమ్మను తీసుకువచ్చాడు. కానీ కొందరు ప్రజలు ఆమె రావణుని వద్ద ఉన్నది కదా అనే అనుమానం పెంచారు. రాముడు తన వ్యక్తిగత బాధను పక్కన పెట్టి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో సీతమ్మను వనవాసానికి పంపాడు. యుద్ధం అయిపోయి రావణుడు చనిపోయి ధర్మం విజయం సాధించడం జరిగింది. రాముడు సీతమ్మను అరణ్యంలో వదిలేశాడు. అక్కడే వాల్మీకి ఆశ్రమంలో సీతమ్మ గర్భవతిగా ఉండి రాముడి ఇద్దరు కుమారులు లవకుశలను జన్మించింది. చివరికి ఒకసారి తిరిగి రాముడి సభలోకి వచ్చిన సీతమ్మ ప్రజల ముందు తన పవిత్ర్యానికి ప్రమాణం చెబుతూ, ఈ భూమి మీద నేను నిర్దోషినైతే భూమాత నన్ను తనలో తీసుకోవాలి అని చెబుతుంది.
భూమాత ఉన్మాదంగా చీలింది. సీతమ్మను నెమ్మదిగా భూమిలోకి తీసుకుంది. రాముడు తన జీవితాన్ని ప్రజల కోసమే అర్పించాడు. ఇది దేవుడి పాత్ర కాదు, ఇది బాధను పంచుకుంటూ ధర్మాన్ని నిలబెట్టిన మానవుడి కథ. రాముడు తిరిగి అయోధ్యకు వచ్చి ధర్మాన్ని కేంద్రంగా ఉంచిన పాలన ప్రారంభించాడు. దాన్నే రామరాజ్యం అంటారు. ఇప్పుడు కూడా ప్రజలు కోరుకునే ఆదర్శ పాలనకు ఇది ఒక నిదర్శనం. రాముడు దేవుడు కాదు, మనుషుల్లో దేవుడు ఎలా ఉండాలో చూపించిన మహాపురుషుడు. ధర్మం, ప్రేమ, బాధ్యత ఇవన్నీ కలిసిన అవతారం ఇది. నేను చేసే ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీరు దశావతారాలలో ముందు అవతారాలను ఇంకా చూడకపోయి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి చూసేయండి. లేదంటే డైరెక్ట్గానే చూడాలి అంటే ఈ వీడియోస్ కంటే ముందు వీడియోస్ని చూసేయండి. తర్వాత వచ్చే 8వ అవతారమైన శ్రీకృష్ణుడి అవతారాన్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా ఈ గొప్ప విషయాన్ని షేర్ చేసుకోండి. దశావతారాలలో విష్ణుమూర్తి ధరించిన 8వ అవతారమైన శ్రీకృష్ణుడి అవతారంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.